రాష్ట్రంలో brs నాయకులపైన, నేతలపైన దాడులు జరుగుతున్నాయి. మొన్నటి వరకు కార్యకర్తలపైన జరిగినాయి. ఇవాళ మీరు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం పోతే మీ మీద ఘర్షణ జరిగిందని చెప్తున్నారు. ఏం చెప్తారు?
ఇవాళ మేము ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క వర్ధంతి సందర్భంగా telangana భవన్లో కార్యక్రమాన్ని నిర్వహించినాం. మా మిత్రుడు వాసుదేవరెడ్డి గారు, అదేవిధంగా బాల్క సుమన్, అదేవిధంగా గెల్లు శ్రీనివాస్ యాదవ్, ఆంజనేయ గౌడ్, మేము అందరం కూడా అక్కడ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించినాం. తదనంతరం ఏదైతే సోషల్ మీడియాలో ఇలా చక్కర్లు కొడతా ఉందో, పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి ఆ పార్టీ మారుతున్న చక్కర్లు కొడతా ఉంది. దాన్ని వివరించడం, దాన్ని వివరాలు తెలుసుకోవడం కోసం మా పార్టీ మీద గెలిచిన ఎమ్మెల్యే, మా కారు గుర్తుపైన గెలిచిన ఎమ్మెల్యే, మా kcr బీఫామ్ ఇస్తే గెలిచిన ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి, ఆయన మా అందరూ కూడా లక్ష్మీపుత్రుడిగా మేము పిలుచుకుంటాం ఆయనని. ఆయన దగ్గర పోయి ఏం జరిగిందో తెలుసుకుందాం అని పోతే ఇష్టమైన రహితంగా congress పార్టీ గుండాలు, congress పార్టీ కార్యకర్తలు ఇష్టమైన మా మీద దాడి చేయడం ఏంటండి? ఇది వందకు వంద శాతం రేవంత్ రెడ్డి యొక్క కనుసైగల్లోనే మా మీద దాడి జరిగింది. ఇవాళ మమ్మల్ని అరెస్ట్ తీసుకొచ్చినారు. వాస్తవంగా అరెస్ట్ చేయాల్సింది ఎవరిని? దూదిమెట్ల బాలయాదవ్ కాదు. అరెస్ట్ చేయాలనుకుంటే ఇవాళ brs పార్టీ ఎమ్మెల్యేలను అక్రమంగా కొనుగోలు చేయాలని చెప్పేసి సుమారు ఇవాళ పోచారం శ్రీనివాసరెడ్డికి యాభై కోట్ల రూపాయలు ఆఫర్ ఇచ్చిందట. మరి ఆ లక్ష్మీపుత్రుడు లక్ష్మి వైపు ప్రయాణించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆ లక్ష్మి వంద కోట్ల యాభై కోట్ల తేలుతుంది కాబట్టి ఖచ్చితంగా హోమ్ మినిస్టర్ కూడా ఇద్దామని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నట. అంటే లక్ష్మి ఇస్తా ఉన్నాడు ఆయనకు, లక్ష్మీపుత్రునికి హోమ్ మినిస్టర్ ఇద్దామని చెప్పేసి ఆరోపణ చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇలా ఎమ్మెల్యేలను బిచ్చమెత్తుకుంటున్న పరిస్థితి రేవంత్ రెడ్డి. అయ్యా నా గవర్నమెంట్ కాపాడండి, అయ్యా నా గవర్నమెంట్ కాపాడండి. congress లో పొన్నం ప్రభాకర్ ముంచుతాడో పుట్టి, లేకపోతే దామోదర్ నరసింహ ముంచుతాడో పుట్టి, అదేవిధంగా ఎవరు ఏ మంత్రి నన్ను వచ్చి నా పదవిని తీసేస్తాడో కాబట్టి జూలై ఫిఫ్టీన్త్కి అన్న ఉందని చెప్పి ఏలేటి మహేష్ చెప్తా ఉన్నాడు. అయ్యా నా గవర్నమెంట్ కాపాడండి, అయ్యా నా గవర్నమెంట్ కాపాడండి అని చెప్పేసి లక్ష్మీపుత్రుడి దగ్గర పోయి బిచ్చమెత్తుకునే పరిస్థితి రేవంత్ రెడ్డి సర్కారు ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి సర్కారు పైన ఖచ్చితంగా ఈ అప్రజాస్వామిక దాడులు డెఫినెట్గా ఖండిస్తాం. ఇవాళ మేము పోయింది ప్రజాస్వామ్య పద్ధతిలో పోయినాం, మా మిత్రులందరినీ పోయి అడిగినాం, పోచారం కలవాలని చెప్పినాం. అక్కడ ఉన్నటువంటి సి సీఎం సిఎస్ఓ గారు వస్తారు, మమ్మల్ని అరెస్ట్ చేయమని చెప్తారు, కనసైగలతో గుద్దమని చెప్తారు, ఇష్టం మర్మాంగాల పైన దాడి చేయమని చెప్తారు. యూనివర్సిటీ విద్యార్థి నాయకులు ఇద్దరు పైన ఇష్టమైన విద్యార్థులతో కొట్టడం జరిగింది. రేపటి మేము కూడా మా లీగల్ టీం వచ్చింది, మా లీగల్ టీం kcr గారు ఇప్పుడే పంపించినారు, ktr గారు ఇప్పుడే మాట్లాడినారు, హరీష్ రావు గారు మాట్లాడినారు, మా మాగంటి గోపినాథ్ మా హైదరాబాద్ అధ్యక్షులు ఇక్కడ వచ్చి ఉన్నారు. కాబట్టి మా అదేవిధంగా మా కోరుట్ల సంజయ్, మన సంజయ్ గారు కల మా కోరుట్ల ఎమ్మెల్యే గారు వచ్చి ఉన్నారు. వందకు వంద శాతం మా లీగల్ టీం మా లీగల్ పని చేస్తూ ఉంది. మీరు ఏదైతే అప్రజాస్వామ్యబద్ధంగా మమ్మల్ని ఎందుకు పంపాలండి? ఇలా జైలుకు పోవాల్సిన మా అవసరం ఏంది? మా ఎమ్మెల్యే ఇంటికి మేము పోయినాం, మేము జైల్లో ఉండాలన్నట. మా ఎమ్మెల్యే అక్రమంగా కొనుగోలు చేయాలన్నటువంటి రేవంత్ రెడ్డి ఏమో బయట ఉండాలన్నట. కాబట్టి వాళ్ళ ఎమ్మెల్యే ఇంటికి అక్రమంగా కొనుగోలు చేయడానికి పోయిన రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేయాలి, రేవంత్ రెడ్డిని జైలు వేయాలి, రేవంత్ రెడ్డి మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టాలి. ఎందుకంటే ఎమ్మెల్యేని కొనుగోలు చేస్తుంది కాబట్టి, వంద కోట్లు ఇచ్చి కొనుగోలు చేస్తుంది కాబట్టి ఇది ఓటుకు నోటు కేసు పిఎంఎల్ఏ యాక్ట్ కింద రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అంటే ఇక్కడ congress కార్యకర్తలు కావచ్చు, నేతలు కావచ్చు, అక్కడ మీ మీద దాడి చేసిరు అనుకోవచ్చు.
వందకు వంద శాతం అండి. ఇదంతా కూడా దాడులు కదా. ఈ లోపలే చూడండి, ఇవాళ పెద్ద ఎత్తున దాడులు చేసి కొట్టి విచక్షణరహితంగా మాట్లాడుతూ బూతులు తిడుతూ రేవంత్ రెడ్డి కనుసైగల మేరకే ఈ దాడి జరిగింది. ఎందుకంటే మేము telangana ఉద్యమంలో ఆయనకు వ్యతిరేకంగా పనిచేసింది. ఎందుకంటే ఆయన telangana ఉద్యమంలో లేడు. telangana ఉద్యమంలో రైఫిల్ ఎక్కుపెట్టినప్పుడు కావచ్చు, ఓటుకు నోటు కేసులో telangana ఉద్యమాన్ని, telangana ప్రభుత్వాన్ని అస్థిరపరచాలన్నప్పుడు మేము ఎప్పుడు కూడా రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేసినాం. కాబట్టి వీళ్ళందరూ కూడా మెయిన్ స్ట్రీమ్ నాయకులు, మేమందరం కూడా telangana kcr సైనికులం. కాబట్టి దొరికిర్రా ఒక మూట అని చెప్పేసి కనసైగా చేసి కావలసుకొని ఇవాళ విచక్షణరహితంగా కొట్టడమే కాదు, దాడులు చేయడమే కాదు, బూతులు తిట్టడమే కాదు, ఇవాళ సెక్షన్లు లేని సెక్షన్లు. మేము పోయి ఎమ్మెల్యే ఇంటికి పోతే మా మీద నాన్ బెయిల్ కేసు ఏంది, మేము అరెస్ట్ వారెంట్ ఏంది, మమ్మల్ని మూడు నాలుగు రోజులు పది రోజులు జైలు పెట్టమని చెప్పేసి రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇవ్వడం ఏంది? కాబట్టి వందకు వంద శాతం నీ పతనం ప్రారంభం, మీ పతనం ఆరంభమైంది రేవంత్ రెడ్డి. నీ పతనం ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతుంది. telangana ఉద్యమకారకు అప్పీల్ చేస్తూ ఉన్నాం, telangana విద్యార్థి ఉద్యమానికి అప్పీల్ చేస్తూ ఉన్నాం, telangana మేధావులకు అప్పీల్ చేస్తూ ఉన్నాం, telangana కవులు కళాకారులు ప్రజలకు అప్పీల్ చేస్తూ ఉన్నాం. ఇటువంటి తుగ్లక్ పాలన, ఇటువంటి అప్రజాస్వామిక పాలన పైన మీరందరూ కూడా ఈ రోజు జరిగిన చర్యలు ఏదైతే ఉందో, మా మీద దాడులు ఏదైతే జరిగిందో, మా మీద అరెస్ట్ చేసిండ్రో, మా మీద నాన్ బెయిల్ కేసు పెట్టిరో దీన్ని ఖండించమని చెప్పి సభ్య సమాజాన్ని కోరుతామని తెలియజేస్తా ఉన్నా.
pocharam srinivas reddy గారు పదవుల కోసం పార్టీ మారుతున్నారని చెప్పొచ్చు. ఏం చెప్తారు?
ఇప్పుడు వారంటే గౌరవం ఉంది. వారు గతంలో మా kcr గారి నాయకత్వంలో స్పీకర్గా పనిచేసినారు. వారి మీద చాలా గౌరవం ఉంది మా kcr గారికి. ఇవాళ నువ్వు ఎందుకు పదవుల కోసం పోవాల్సి వస్తుంది? మరి లక్ష్మీపుత్రుడు ఎందుకు లక్ష్మి వైపు ప్రయాణిస్తా ఉన్నాడు, పదవుల వైపు ప్రయాణిస్తాడు మేము అడుగుతా ఉన్నాం. మా ఎమ్మెల్యేని మా మా ఇంటికి పోయి రైడ్ చేసా మాకు అడిగే అర్హత లేదా? మాకు లేదా? అక్రమంగా వచ్చింది మా ఎమ్మెల్యే ఇంటికి, దొంగతనంగా వచ్చింది, దోసుకోవడం కోసం వచ్చింది, బిచ్చమెత్తుకోవడం కోసం వచ్చింది, కొనడం కోసం వచ్చింది, కొనుగోలు కోసం వచ్చింది రేవంత్ రెడ్డి. కాబట్టి రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేయకుండా మమ్మల్ని అరెస్ట్ చేసింది ఇది అన్యాయం కదా. ఇది ఎడిపోతుంది ప్రజాస్వామ్యం telangana లో ఉందా లేదా? కాబట్టి ఎవరి డైరెక్షన్ జరుగుతూ ఉంది? ఒకవైపు చంద్రబాబు నాయుడు డైరెక్షన్ జరుగుతుందా, లేకపోతే ఇంకెవరైనా డైరెక్షన్ జరుగుతూ ఉందా? ఏం చేద్దాం అనుకుంటున్నావు అసలు? ఈ రాష్ట్రాన్ని ఏం చేద్దాం అనుకుంటా ఉన్నావు? ఈ రాష్ట్రంలో ఉన్న పరిపాలన ఏం చేద్దాం అనుకుంటున్నావు? పరిపాలన ఏమో ప్రజలకు వదిలేసినావు, పరిపాలన గాలికి వదిలేసి ఇలా ఏమైనా పదవులు ఇస్తామని చెప్పేసి ఎమ్మెల్యేని గుంజుకోవడం, పైసలు ఇస్తామని చెప్పేసి ఎమ్మెల్యేని గుంజుకోవడం, నీ ప్రజాపాలన అంటే గిదేనా రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నా నేను.
ఇవాళ brs పార్టీ ఖతం అయిపోయినట్టునా రేవంత్ రెడ్డి అన్నట్టు మొన్న పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాక brs పార్టీ నుంచి ఇరవై మంది ఎమ్మెల్యేలు మాకు మా పార్టీలో చేరనున్నారని చెప్పి చెప్తా ఉన్నారు.
ఇప్పుడు ఇప్పుడు ఎంతమంది ఎమ్మెల్యేలు చేసుకుంటే చేర్చుకో, గతంలో చేర్చుకున్నావు మమ్మల్ని అన్నావు కదా నువ్వు, మమ్మల్ని ప్రతిపక్ష పాత్ర పోషించినాం. మరి మీకు గదే గడ పడుతుంది. గతంలో రాష్ట్ర ప్రభుత్వాలు అనేక మంది ఎమ్మెల్యేలు చేసుకున్నారు, ఏమైంది తెలిసింది కదా. కాబట్టి అలా ఇదైతే అప్రయాసంగా జరుగుతున్నటువంటి ఈ ధోరణి ఏదైతే ఉందో దీన్ని మీకు ఖండిస్తూ ఉన్నాము. గతంలో నువ్వే మాట్లాడినావు కదా మా మీద, ఓ అట్ట చేసుకుంటారా ఇట్ట చేసుకుంటారా, ఎమ్మెల్యేని అది చేయండి ఇది చేయండి, రాళ్లతో కొట్టండి, ఆ గాడిద మీద ఊరేగింపు చేయండి, ముంతపోగ పెట్టండి, చెట్టు గట్టేసి కొట్టండి, చెప్పుల దండ వేయాలన్నావు కదా. ఇలా రేవంత్ రెడ్డికి ఏ చెప్పుల దండలు వేయాలి, ఏ ముంతపోగ పెట్టాలి, ఏ చెట్టు గట్టేయాలి, ఏ చెప్పుల దండలు వేయాలి నేను అడుగుతా ఉన్నా Mirror TV ద్వారా అంటున్నా నేను అంటా ఉన్నా. కాబట్టి నువ్వు మాట్లాడే మాటలేమో కోటలు దాటుతూ ఉన్నాయి, చేతలు మాత్రం గడప దాటలేవు. ఇవాళ డెమోక్రసీలో ప్రజాస్వామ్యంలో telangana లో congress ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది. అట్టర్ ఫ్లాప్ గవర్నమెంట్గా రేవంత్ రెడ్డి సర్కార్ నిలిచింది. నూట తొంభై రోజులలో ఒక్క పథకం అమలు చేయలేదు, ఒక్క హామీ నెరవేర్చలేదు, ఒక మహిళలకు తులం బంగారం ఇవ్వలేదు, ఇరవై ఐదు వందల రూపాయల నెల నెల సపోర్ట్ చేయలేదు, అదే కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వలేదు. కాబట్టి ఇవన్నీ కూడా ఫెయిల్ అయింది. కాబట్టి ఫెయిల్ అయింది కాబట్టి ఏం చేయాలి? ఏదో చేర్చ చేరికల ద్వారా ఏదో ఊపి తెప్పాలని ప్లాన్ చేస్తామంటే ఇది ఆల్రెడీ ఫెయిల్ అయిపోయింది రేవంత్ రెడ్డి.